బ్లడ్ షుగర్స్ ను బ్యాలెన్స్ చేయడం, మెంటల్ హెల్త్ ని మెరుగుపరచడం, బోన్స్ స్ట్రాంగ్ గా ఉండేలా చేయడంలో మెగ్నీషియం కీలక పాత్ర పోషిస్తుంది. ఇవే కాదు, మొత్తం శరీర పనితీరులో మెగ్నీషియం చాలా అవసరం. ముఖ్యంగా మహిళలు తప్పకుండా సరైన మెగ్నీషియం లెవెల్స్ మెయింటైన్ చేయాలి. మహిళలకు మెగ్నీషియం ఎందుకు అవసరం? జీవితకాలంలో శరీరంలో వచ్చే అనేక మార్పుల వల్ల మహిళల్లో మెగ్నీషియం డెఫిషియన్సీ సమస్య వస్తుంటుంది. హార్మోన్లలో మార్పులు, ప్రెగ్నెన్సీ ఈ సమస్యలకు కారణమవుతాయి. పీరియడ్స్, ప్రెగ్నెన్సీ, మెనోపాస్ సమయాల్లో హార్మోన్లు హెచ్చుతగ్గులు మెగ్నీషియం బ్యాలెన్స్ ను దెబ్బతీస్తాయి. ఈస్ట్రోజెన్ మెగ్నీషియం ఇంటేక్ ని పెంచుతుంది. కానీ మెనోపాస్ సమయంలో లేదా బర్త్ కంట్రోల్ పిల్స్ ఉపయోగిస్తున్నప్పుడు మెగ్నీషియం లెవెల్స్ పడిపోతాయి. గర్భిణీలకు, బాలింతకు ఇతరుల కంటే ఎక్కువ మెగ్నీషియం అవసరం. ఎందుకంటే ఇది పిండం అభివృద్ధి చెందడానికి, తల్లి ఆరోగ్యానికి, సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. గర్భధారణ సమయంలో మరియు తల్లిపాలు ఇస్తున్న సమయంలో మహిళలకు దాదాపు 10% ఎక్కువ మెగ్నీషియం అవసరమని 2020లో చేసిన ఒక సర్వేలో తేలింది. సాధారణ మహిళలు రోజుకు 300 నుంచి 310 mg తీసుకుంటే, గర్భవతులు 350 నుంచి 400 mg, బాలింతలు 310 నుంచి 360 mg తీసుకోవాలి. Magnesium supplementation pre menstrual syndrome, polycystic ovary syndrome మరియు పోస్ట్ మెనోపాజ్ సమయాల్లో ఎదుర్కొనే సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాబట్టి మెగ్నీషియం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. పాలకూర, నట్స్, తృణధాన్యాలు, అవకాడోలు, పాలు, పెరుగు, బీన్స్, పప్పులు, 70% కోకో లేదా అంతకంటే ఎక్కువ ఉండే డార్క్ చాక్లెట్, క్వినోవా వంటివి రెగ్యులర్ గా తీసుకోవాలి. మెగ్నీషియం సప్లిమెంట్లు కూడా దొరుకుతాయి. కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటిని తీసుకునే ముందు డాక్టర్ని సంప్రదించాలి. ఫుడ్ తో పాటు లైఫ్ స్టైల్లో కూడా మార్పులు చేసుకోవాలి. యోగా లేదా మెడిటేషన్ చేయాలి. ఆల్కహాల్, కెఫిన్ తో పాటు షుగర్స్ ని పరిమితం చేయాలి. మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్ గా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం.